ఈరోజు దత్తాత్రేయ జయంతి సందర్భంగా ఈరోజు దత్తాత్రేయ హోమ పూర్ణాహుతి, మరి చండీ హోమ పూర్ణాహుతి, తదనంతరము దత్తాత్రేయుల డోలారోహణం కార్యక్రమం ఉంటుంది. ఆ డోలారోహణం అయిన తర్వాత దీపారాధన కార్యక్రమం. మన భారతీయ సనాతన ధర్మంలో దీపానికి అత్యద్భుతమైనటువంటి ఒక స్థానం ఉంది. ఎందుకంటే దీపాన్ని ఎందుకు వెలిగిస్తామంటే దీపం అనేటటువంటిది సాక్షిభూతమైనటువంటిది, ఉన్నది ఉన్నట్లు చూయించేటటువంటి శక్తి ఏదైతుందో అది జ్యోతికి దీపానికి ఉంది. చేసిన దీపాన్ని వెలిగించకుండా మనం ఆ కార్యక్రమాలు చేయం. అందుకని ఇక్కడ అవధూతగిరి మహారాజు గారు మన శ్వాస నిశ్వాసాలు ఏవైతే ఉంటాయో 21,000 శ్వాస నిశ్వాసాలు ఉంటాయి కాబట్టి ఆ 21,600 దీపారాధన చేయాలని అది దత్తాత్రేయ జయంతి రోజున దీపారాధన కార్యక్రమం విశేషంగా చెప్పబడింది. హెల్త్ మినిస్టర్ గారు విచ్చేసి పూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొన్నారు. అదే రీతిగా నెక్స్ట్ చండీ యొక్క పూర్ణాహుతి కార్యక్రమం కూడా ఉంది. అందుకని ఇక్కడ దత్తగిరి మహారాజ్ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు మరి చైర్మన్ గారు అందరూ కూడాను నిరంతరంగా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి. వచ్చినటువంటి భక్తులందరూ కూడాను అన్ని అవకాశాలని చెప్పేసి చాలా కష్టపడి ఎంతో భక్తులకు అవకాశాన్ని ఇవ్వాలి అని చెప్పేసి ఈ యొక్క ట్రస్ట్ సభ్యులు మరి ఆశ్రమ భక్తులు సభ్యులు అందరూ కూడాను ఇది భాగం పంచుకొని ఈ కార్యక్రమం దిగ్విజయం చేశారు.
అంటే 33 కోట్ల దేవతల గురువు అంటే దత్తాత్రేయ. అటువంటి అందరూ సమానం చూసేటట్లాంటి సమదృష్టి ఎవరి దగ్గర ఉన్నదనుకుంటే అది దత్తాత్రేయ దగ్గర ఉన్నది. అటువంటిది ఆ దత్తాత్రేయ జయంతి అంటే జ్యోతి స్వరూపంగా ఈ భారతదేశంలో ప్రపంచంలో జ్యోతి స్వరూపం లేక ఆయన జననమైనట్లాంటి సందర్భం లోపల 21,000 మీద 600 దీపారాధన కార్యక్రమము, 21,000 మీద 600 ఏదాని గురించి చేయాలని అంటే ప్రతి మనిషికి శ్వాస నుంచి జప అజప మంత్రం 26,000 సార్లు జరుగుతుంటుంది. ఆరోగ్యం ఉన్నటువంటి వాళ్ళకు, అనారోగ్యం ఉన్నటువంటి వాళ్ళకు ఈ సంఖ్యతో సంబంధం లేదు. ఆరోగ్యం ఉన్నటువంటి మాత్రము ఈ సంఖ్యతో సంబంధం. అనారోగ్యులు ఉన్నారనుకోండి ఎక్కువ శ్వాస తీసుకుంటారు, ఒక యోగులు ఉంటే తక్కువ శ్వాస తీసుకుంటారు. ఈ యోగులకు రోగులకు సంబంధం లేదు. ఆరోగ్యం ఉన్నట్టు మనుషులకు అందరికీ 21,000 మీద 600 శ్వాస నుంచి జప అజప మంత్రం జరుగుతుంది. ఒక శ్వాసకు ఒక జ్యోతి వెలిగించేటటువంటి కార్యక్రమం జ్యోతిర్లింగం అంటాం మనం. అటువంటి అన్ని జ్యోతులు వెలిగితే ఒక లింగాకారం కనపడాలి. ఈ యొక్క దీని నుంచి ఏమి లాభం భక్తుల కంటే దీపము కలిగిన ఇంట్లోనూ దాపుగా శ్రీ లక్ష్మీదేవి ధనము, లక్ష్మీ ప్రాప్తి కావాలన్నా మోక్ష ప్రాప్తి కావాలన్నా దీపారాధన కావాలి. అందులో మోక్షానికి అంటే ఆత్మజ్యోతికి సంబంధం అన్నట్ల ఆయుష్యం అభివృద్ధి కావాలన్నా ఈ యొక్క దీపారాధన కార్యక్రమం కావాలి.